ఈరోజు వర్క్షాప్ డిపార్ట్మెంట్లో ఏఐటీసీల ముందుగా చేరిన కార్మికులందరికీ, వారికి సపోర్ట్ చేసిన వారికి ఏఐటీసీ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కామ్రేడ్స్, మీకు అందరికీ తెలుసు, ఈ సింగరేణి సంస్థ ఈరోజు ఇక్కడ ఉన్నది అని అంటే కేవలం ఒక ఏఐటీసీ ఎర్రజెండా సంఘం తప్ప ఏ యూనియన్ లేదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ వర్క్షాప్ ఉన్నది అని అంటే కూడా ఏఐటీసీ సంఘమే ఆ రోజు నిరాహారదీక్షలు 2 వారాలు జీఎం ఆఫీసు ముందు పెట్టి ఇలా ఈ వర్క్షాప్ను ఇక్కడ అగ్రిమెంట్ చేసిన చరిత్ర ఏఐటీసీకి ఉన్నది. ఇది ఒకటే కాదు, సింగరేణి ఉన్నది అని అంటే కూడా ఏఐటీసీ నాయకత్వం. ఎందుకు 95, 96లో బీఐఆర్ఎఫ్లో పోయినప్పుడు ఇప్పుడున్న సంఘాలు అప్పుడు కూడా ఉన్నాయి. మరి అప్పుడు ఏ ఒక్క సంఘం కూడా ఈ సంస్థ కోసం కార్మికుల చైతన్యవంతం చేసి కంపెనీ అధికారులను కూర్చుండబెట్టి ఈ సంస్థ ఉంటేనే ఈ ప్రాంతంలో పరోక్షంగా ప్రత్యక్షంగా కార్మిక పిల్లలు, కార్మికులు ఈరోజు ఇక్కడ ఉంటారు అన్న ఉద్దేశంతోనే ఆ రోజు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా చాలామంది ఏఐటీసీని విమర్శించారు. ఆ రోజు ఏఐటీసీ నాయకుల మీద దాడులు కూడా చేశారు. దాడులు చేసినా, ఇబ్బందులున్నా, కేసులు పెట్టినా, ఇంక్రిమెంట్లు పోయినా ఈ సంస్థ ఉంటేనే మనం ఉంటాం, ఈ ఏరియా మనగడ ఉంటుందన్న ఉద్దేశంతోనే ఆ రోజు ఏఐటీసీ నాయకత్వం బీఐఆర్ఎఫ్ నుంచి రక్షించింది ఒక కేవలం ఏఐటీసీ సంఘం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఎందుకు చరిత్ర చెప్తాంది. ఈరోజు రేపు లాభాల వాటా కార్మికుడు రాగానే ఒకడు అడిగిండు, అన్న డబ్బులు ఎప్పుడు వస్తాయని అన్నాడు. ఎస్, డబ్బులు కూడా ఏఐటీసీ అగ్రిమెంట్ చేసింది, లాభాల వాటా కూడా ఏఐటీసీ అగ్రిమెంట్ చేసింది, దీపావళి బోనస్ కూడా అగ్రిమెంట్ చేసింది ఏఐటీసీ, దసరా అడ్వాన్స్ కూడా చేసింది ఏఐటీసీ. ఎవరో చెప్పుమానండి, ఈరోజు ఈ సంస్థ కోసం 42లో పుట్టిన కానుంచి ఇప్పటి వరకు మడమ దింపకుండా, రాజీ పడకుండా నాయకుల మీద కేసులైనా, హత్యలైనా, ఇంక్రిమెంట్లు అయినా, జైళ్ళ పాలైనా కార్మికుల కోసం పుట్టిన యూనియన్లో కార్మిక నాయకులుగా ఉండి కూడా మేము ఇన్ని అనుభవించి కార్మికుల కోసం పనిచేస్తున్న సందర్భంలో నిన్న ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి ఏఐటీసీని బదనాం చేయడానికి మారుపేర్ల సమస్య పైన కొంతమందిని మా ఆఫీసు మీదకి తీసుకురావడం జరిగింది.
వారు చెప్పారు, సర్కారు సంఘం అని చెప్పుకునే నాయకుడు ఏఐటీసీ వాళ్ళే ఆపుతారు మీ మారు పేర్ల సమస్య అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది ఆపుతారు రికార్డ్, అది తెలుసుకుందాం. అది కంపెనీ దగ్గరనే మేము ఒకటే చెప్పినాం వారి పిల్లలకు, మీరు మా పిల్లలు, మీ తండ్రులు ఏఐటీసీలో పనిచేసిర్రు, మీరు మీ నాన్నలు మెంబర్షిప్ ఇస్తే, దీపాలు బోనస్ డబ్బులు ఇస్తే, మీరు చందాలు ఇస్తే ఈ భాస్కర్రావు భవన్ ఉన్నది, ఇది మన అందరిది నాయన, మాది ఒక్కలది కాదు, ఈ కుర్చీలు కూడా మీరు ఇచ్చినాయే అని చెప్పి కూర్చుండబెట్టి మాట్లాడినాం. మీకు ఈ 10 సంవత్సరాల నుంచి ఈ మారుపేర్ల సమస్య పైన ఏ యూనియన్ మాట్లాడలే, ఎవరు మాట్లాడలే. పోషణ చెప్పినట్టుగా ఎలక్షన్లు 2 సంవత్సరాలు అయితే మాకు పత్రం ఇచ్చి నిన్నటికి సంవత్సరం కరెక్ట్గా ఈ సంవత్సర కాలంలో డైరెక్టర్లు చేంజ్ కావడం, పరిస్థితులు అక్కడ అనుకూలించకపోవడం, మీటింగులు పెట్టకపోవడం, డైరెక్టర్ లెవెల్లో 2 మీటింగులు, C&M లెవెల్లో ఒక మీటింగ్ జరిగింది. ఫస్ట్ మీటింగులో పెట్టినాం, ఇలా కొత్త మైండ్స్ రావాలి, కొత్త ఉద్యోగాలు రావాలి, మారు పేర్లు డిస్మిస్ వాళ్ళు ఇలా మన కంపెనీ ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి ఫస్ట్ మీటింగ్లో పెట్టించి దాన్ని కమిటీలు వేస్తారు. కమిటీ దేనికి వేస్తారు? ఈ మారుపేర్ల సమస్య ఉన్నది. మారుపేర్ల సమస్య ఒకదాని మీద లేదు. తండ్రి పేరు తేడా ఉంటుంది, ఇంటి పేరు వేరే ఉన్నది, కొడుకు వయసు ఎక్కువ అవుతుందంటే సర్టిఫికేట్ తీసుకొచ్చి పెట్టారు, లేదా వయసు దానిలో పెట్టారు, పేర్ల దానిలో పెట్టారు, ఊరు పేరు వేరు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. రకరకాలుగా అక్కడ మారుపేర్ల సమస్య ఉంటే దాన్ని డైరెక్టరు లెవెల్లో ఒక కమిటీ వేసి దాన్ని ఏ విధంగా చేద్దాం, ఎట్లా చేద్దాము అనే ఒక కమిటీ వేస్తే ఆ కంపెనీ లెవెల్లో మొత్తము కంపెనీ చేసే పని మొత్తం చేయించి అక్కడ పెట్టినాం. దాన్ని పెడితే ఏం చేయాలి? ఇలా మారు పేర్లు చేయాలంటే ఎవరు చేయాలి? మారు పేర్లు చేయాలంటే ప్రభుత్వం ఆధీనంలో ఉన్న అడ్వకేటు జనరల్ దాన్ని తీసుకోవాలి. అక్కడ కంపెనీ చేసే పని కంపెనీ చేయించినాం. ఇక డిస్మిస్ వాళ్ళది కూడా ఇయ్యను అని అంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ నాన్నలు కానీ వాళ్ళు కానీ భవిష్యత్తు సింగరేణి ఉన్నది అంటే వాళ్ళ నాన్నలు వాళ్ళ ఒక శ్రమ వాళ్ళ రక్తం దారపోసిరు, ఆ పిల్లలకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ రోజు మనం పెడితే వాళ్ళు 3 సంవత్సరాలు లా ఒక 100 మాస్టర్లు ఉంటే జాబులు ఇస్తామని అంటే లేదు లేదు 3 సంవత్సరాలు వద్దు, 5 సంవత్సరాలల్లా ఏదో ఒక సంవత్సరం 100 మాస్టర్లు ఉంటే వారికి జాబులు ఇవ్వాలని చెప్పి పెట్టినాం. దాన్ని కమిటీ చేసిన కమిటీ కూడా అప్రూవల్ అయింది.
ఇవాళ కొత్త మైన్స్ కోసం మనకు 6 బాయిలు వచ్చేటివి ఉన్నాయి. ఆ 6 బాయిలు కూడా రావాలని చెప్పి దాని మీద పెట్టినాం. ఇవన్నీ సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం 3 మీటింగులనే ఒక తీసుకొచ్చినాం. ఇవాళ మారు పేర్లు అసలు ఏఐటీసీకి సంబంధం ఉన్నదా? ఏఐటీసీ గెలిచింది మొన్న. 10-12 సంవత్సరాల నుంచి మారుపేర్ల సమస్య ఉన్నది. అయినా ఇవాళ మేము వచ్చినాక 2 మీటింగులలో ఫైల్ అంతా కంపెనీతో అయ్యే పని అంతా చేసి పెట్టినాం. అది ఒక జనరల్ అడ్వకేట్ ద్వారా చేస్తే అది ఒక ఎవరు చేసే చెప్పాలా? గవర్నమెంట్ చెప్పాలా. గవర్నమెంట్ చెప్పాలంటే దాని కార్మిక శాఖ మంత్రా, IT మంత్రా, లేకపోతే ముఖ్యమంత్రా, ఉప ముఖ్యమంత్రా, వారి ఆధీనంలో ఆయన చెప్పాలి. దానికోసం అక్కడ మనం వేచి పెట్టినాం ఫైల్. ఇక దాని నాయకుడు చెప్తారంటే ఏఐటీసీలు చేయబట్టి అక్కడ ఆగింది అని అంటున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఏఐటీసీ ఒక మాట అంటే కట్టుబడి ఉంటుంది. ఏఐటీసీ ఒక మాట అంటే తప్పది ఎప్పుడు కానీ. ఏది చరిత్రలో లేదు ఇప్పటి వరకు కూడా. ఏదైతే మాట ఇచ్చినామో మాట కట్టుబడి ఉన్నాం. మేము ప్రెస్ మీట్ కూడా సిద్ధమని చెప్తున్నాం. ఈ మారుపేర్ల విషయంలో డిస్మిసల్ల పేరు మీద కొత్త బాయిలు రావాలన్న దాని మీద మా దగ్గర అగ్రిమెంట్ ఉంది కాబట్టి మా దగ్గర అగ్రిమెంట్ ఉంది, మేము తీసుకొచ్చి చూపిస్తాం. నీవు చెప్పిన అతను నువ్వు ఏ అగ్రిమెంట్ చేసినావో, ఏ లెటర్ పెట్టినావో, ఏం చేసినావో అది చూపించమని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇలా లాభాల వాటా విషయంలో కూడా అంటారు, మేము మా ముఖ్యమంత్రి మా ప్రభుత్వం అంటారు. నీ ముఖ్యమంత్రి నీ ప్రభుత్వం అయితే ఇలా 39,000 కోట్ల రూపాయలు నీ ప్రభుత్వం దగ్గర ఉండేది. ఎలక్షన్లు అప్పుడు చెప్పినాం కదా, ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి చెప్పారు కదా ఎలక్షన్ల ముందు.